Hi friends, welcome to my channel. Anamika ఆ పెద్దవాళ్లతో ఇలా అంటూ ఉంటుంది, అమర్ బాగిలని ఒక్కడి చేసే బాధ్యత నాది. సంవత్సరం తిరిగేలోపు వాళ్ళు మంచి బేబీని ఎత్తుకుంటారు. బాబైతే ఏం పేరో పాప అయితే ఏం పేరో పెట్టాలో మీరు ఆలోచించుకోండి. వాళ్ళిద్దరినీ కలపడానికి నేను ప్లాన్ వేస్తాను అని అనామిక హుషారుగా చెప్తుండగా పెద్దవాళ్ళిద్దరూ సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి అనామికని తిడుతూ ఉంటుంది. అసలు నీకేం పనిలేదా, ఎప్పుడు పెత్తనాలు చేస్తూ ఉంటావు, నీకు అసలు బాధ్యత తక్కువ పెత్తనాలు ఎక్కువ, అసలు పిల్లల దగ్గర ఉండాల్సిన నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని కసరడంతో ఎఫ్ఎం వినడానికి పిలిచారు అని అంటూ ఉంటుంది అనామిక భయంగా. అయితే నువ్వు వినలేనని చెప్పలేవా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా పిల్లలకి, వెళ్ళు అని కసురుతుంది అనామికని మనోహరి. ఇక దాంతో సారీ మేడం అని అంటూ వెళ్ళిపోతుంది అనామిక. ఇక ఆ పెద్దవాళ్ళిద్దరూ మనోహరిని తిడుతూ ఉంటారు. ఆ అమ్మాయి మేం పిలిస్తేనే వచ్చింది అని అంటూ ఉండగా, మీకు తెలీదా ఆంటీ అంకుల్, ఎక్కడి వాళ్ళని అక్కడే ఉంచాలి, కాస్త లీనియన్స్ ఇస్తే నెత్తికెక్కి కూర్చుంటారు అని మనోహరి అంటూ ఉండగా, అవునమ్మా ఎక్కడి వాళ్ళని అక్కడే ఉంచాలి, లేదంటే నిజంగానే నెత్తికెక్కి కూర్చుంటారు అని మనోహరిని ఉద్దేశించి ఆ పెద్ద ఆయన అనడంతో మనోహరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాగి నవ్వుతూ ఉంటుంది అమర్ పక్కన కూర్చున్నందుకు. ఇక ఎఫ్ఎం స్టేషన్కి వెళ్ళగానే తన కారుని ఆపి వెయిట్ చేస్తూ ఉంటాడు అమర్. బాగి కిందికి దిగి మీరు కూడా రావచ్చు కదండి అని అడుగుతూ ఉంటుంది అమర్ని. ఇప్పటికే లేట్ అయింది, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వు వెళ్ళు అనగానే కాస్త డిసప్పాయింట్ అవుతుంది బాగి. మళ్ళీ అమర్, ఇంట్లో పనులు ఏమీ లేవు, ఈవినింగ్ వరకు చక్కగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయి, ఎప్పుడు బయలుదేరాలనుకుంటున్నావో నాకు కాల్ చేయి, నేను పికప్ చేసుకుంటాను అని అమర్ అనడంతో హుషారుగా గెంతులేస్తుంటుంది బాగి. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఎఫ్ఎం స్టేషన్లోకి బాగి వెళ్తుండగా కరుణ ఫోన్ చేస్తుంది. ఏంటే ఇక్కడికి ఎఫ్ఎం స్టేషన్కి వస్తానని చెప్పి అట్నుంచి అటే హనీమూన్కి వెళ్ళిపోయారా మీరు అని అంటూ ఉంటుంది కరుణ. చి ఆపవే తల్లి, ఆల్రెడీ స్టేషన్లోకి వస్తున్నాను అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఓహో ఓకే ఓకే, నువ్వు రిసెప్షన్ దగ్గరుండే నేను వస్తున్నాను అని అంటూ కరుణ కాల్ కట్ చేస్తుంది. ఇక కరుణ కోసం వచ్చానని వెళ్ళి రిసెప్షన్లో చెప్తున్న బాగి దగ్గరికి ఆ మేనేజర్ వస్తాడు. ఇక బాగి భుజం మీద చెయ్యి వేసి హాయ్ బాగి అని చెప్పబోతుండగా తన భుజంపై చెయ్యి పడకముందే తప్పుకుంటుంది బాగి. ఎన్నాళ్ళకొచ్చావు, పద నా క్యాబిన్లో మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు ఆ మేనేజర్. ఇక సార్ జరగండి అని అంటుంటుంది బాగి. ఓహో మన మధ్యలో జరిగింది ఇంకా మర్చిపోలేదా నువ్వు? నేనైతే అన్నీ మర్చిపోయా. ఇప్పుడు మనం మంచి ఫ్రెండ్స్ లాగా ఉండొచ్చు కదా, మన ఇంటికి లంచ్కి వెళ్దామా, నీకు నేనే లంచ్ వండి పెడతా.
మళ్ళీ నువ్వు రావాలంటే ఎఫ్ఎం స్టేషన్లో కూడా జాయిన్ అవ్వచ్చు, ఇంకా డబల్ శాలరీ, నువ్వు కావాలి అనుకున్న స్లాట్, ఇంకా లాంగ్ డ్రైవ్కి అలా వెళ్ళొద్దామా అని చాలా అసభ్యకరంగా అతను మాట్లాడుతూ ఉండగా లాక్కి పెట్టి ఒక్కటి కొడుతుంది ఆ మేనేజర్ని బాగి. ఏయ్ నన్నే కొడతావా అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు ఆ మేనేజర్. కొట్టడం కాదు చంపేస్తా, ఇంకొకసారి నా జోలికొచ్చి ఇలా అసభ్యకరంగా మాట్లాడితే అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఏంటి ఏం ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, నీకు పెళ్ళైపోయింది, నీ మొగుడేదో నిన్ను కాపాడతాడని ఎక్స్ట్రాగా చేస్తున్నావా అని మేనేజర్ అంటూ ఉండగా బాగి అలాగే నిలబడిపోతుంది. కరుణ అక్కడికి వచ్చి ఏంటి సార్ ఇది, బాగీకి ఎప్పుడు మీ టార్చర్ తప్పదా అని మధ్యలోకి వస్తూ ఉండగా నువ్వు తప్పుకో, ఇది నాకు బాగీకి మధ్యలో ఉన్న డీల్ అని అంటూ పక్కకి నెట్టేస్తాడు మేనేజర్. ఇక మళ్ళీ బాగి ముందుకు వచ్చి ఏంటి నీకు పెళ్ళైపోయిందని పెద్ద ఫోర్స్ కొడుతున్నావా, నీకంత సీన్ లేదు, నీకు డబ్బున్నవాడు కావాలి, వాడికి వాళ్ళ పిల్లల్ని పేరెంట్స్ని చూసుకోవడానికి ఒక మనిషి కావాలి, ఇది డీల్ అంతే. ఆ ఇంట్లో సోఫాలు టీవీలు ఎలా ఉన్నాయో నీకు కూడా అంతే, ఏ వాల్యూ లేదు, నాకు ఇంకా పెళ్ళవలేదు, కావాలంటే నిన్ను పెళ్లి చేసుకుంటా, పోనీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా నిన్ను మహారాణిలాగా చూసుకుంటా, నా మనసులో నీకెప్పటికీ స్థానం ఉంటుంది, కానీ వాడిలాగా కాదు నేను, అసలు ఏ సుఖం ఇవ్వని వాడితో నీకెందుకు బాగి అని అసభ్యకరంగా అంటూ ఉండగా బాగి అవమానం పడలేక కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా కరుణ బాగి అని అంటుండగా బయటికి వెళ్తే అటే వెళ్ళిపోతావు అని మేనేజర్ బెదిరిస్తాడు. దాంతో కరుణ మళ్ళీ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చేస్తుంది. ఇక ఆ మరోవైపు మనోహరి కాళీ దగ్గరికి వెళ్తుంది. అక్కడ రూమ్ ముందు ఇద్దరు కానిస్టేబుల్స్ని చూస్తుంది. అది చూసి అమ్మో ఇప్పుడు ఎలా వెళ్ళాలి, నేను రణ్వీర్ని చంపాలి అనుకున్నాను, కాళీని కాదని అతనికి తెలియాలి, లేదంటే పోలీసులకి నిజం చెప్పేస్తాడు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా అప్పుడే రూమ్ నుండి బయటికి వస్తున్న ఆ మంగళ మనోహరిని చూసి వెళ్ళి నా తమ్ముణ్ణి పొడిచింది నువ్వే కదా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం విన్న మనోహరి షాక్ అయి, కాదు నేను రణ్వీర్ని పొడవాలి అనుకుంటే మిస్ అయి కాళీకి తగిలింది అని అంటూ ఉంటుంది మనోహరి. ఛీ నువ్వు నాకు తెలుసు నువ్వెంత నీచురాలువో అని మంగళ అంటుండగా అసలు నేను చెప్పేది విను, ఆ రణ్వీర్ని చంపితే నాకు మంచిది కానీ కాళీని చంపితే నాకేమొస్తుంది, అసలు వాడు స్పృహలోకి వచ్చాక ఒక్కసారి నాకు చెప్పు, నేను వాడిని కన్విన్స్ చేస్తా అని అంటుంటుంది మనోహరి. సరే నాకు మాత్రం ఏ యూజ్ లేనిది నేను చెయ్యను అని అంటుండగా సాయంత్రం వరకు నీకు డబ్బులు వస్తాయి, వాడు స్పృహలోకి వచ్చాక చెప్పు నేను ఒప్పిస్తా అని మనోహరి అంటూ అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తుంది. ఇక మరోవైపు అమర్ డ్యూటీ నుండి ఇంటికి వచ్చేస్తాడు. డైనింగ్ టేబుల్ దగ్గర నిర్మలమ్మ గారు ఉంటారు. ఇక ఏంటమ్మా భోజనం చేశారా అని అమర్ అడుగుతుండగా, ఆ అవునరా భోజనం చేశాం, పిల్లలు నేను తిన్నాం అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. మరి భాగ్య వచ్చిందా అని అడిగేస్తాడు అమర్. ఆ వచ్చిందిరా అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. తిన్నాదా అని అడుగుతుండగా, లేదు నాన్న, ఎఫ్ఎం స్టేషన్ నుంచి వచ్చినప్పటి నుంచి ఆ రూమ్లోనే ఉంది, గొల్లెం పెట్టేసుకుంది. లోపల నుండి ఏడుపు సౌండ్ వినబడేసరికి మేం వెళ్ళి బ్రతిమిలాడినా అడిగినా కూడా ఏమీ చెప్పట్లేదు, ఏమీ లేదనే సమాధానం ఇస్తుంది. ఇంకా మేం వచ్చేసాంరా అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. ఏడుస్తుందా ఎందుకు అని అమర్ కాస్త ఆశ్చర్యంగా అడుగుతూ నేను కనుక్కుంటాను అంటూ అక్కడికి వెళ్తాడు. బాగి లోపల నుండి ఏడుస్తూనే ఉంటుంది. ఇక డోర్ తీయబోతాడు అమర్, కానీ లోపల నుండి లాక్ చేసి ఉంటుంది. ఇక బాగి అంటూ డోర్ తడతాడు అమర్. అయినా బాగి తలుపు తీయదు. రెండు మూడు సార్లు డోర్ తడుతూనే ఉంటాడు అమర్. ఇక చేసేది లేక కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది ఆ బాగి. కానీ అమర్ని ఫేస్ చేయలేక, తన ఫేస్ని అమర్కి చూపించలేక వెళ్ళి తన ఫేస్ కనబడకుండా నిలబడుతుంది. అమర్ బాగి ఏడుస్తున్నట్టు అర్థం చేసుకుంటాడు. వెక్కిళ్ళు పెడుతూనే అక్కడి నుండి తప్పించుకోవాలని బాగి ఇలా అంటుంటుంది, మీరు వెళ్ళి ఫ్రెష్ అయినండి, నేను భోజనానికి ఏర్పాట్లు చేస్తాను అని అంటూ తలదించుకొని బాగి వెళ్ళబోతుండగా ఇక అమర్ బాగి చేయిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక బాగి తల దించుకునే ఉంటుంది. ఇక అమర్ బాగిని తన వైపు లాక్కుంటాడు. ఇక అయినా బాగి ఏడుస్తూనే ఉంటుంది, తల దించుకునే ఉంటుంది. అమర్ తన గడ్డం కింద చెయ్యి పెట్టి పైకి లేపి, ఏంటి ఏడుస్తున్నావా అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఏంటి ఏమైంది అని అమర్ అడుగుతున్నా సమాధానం చెప్పదు బాగి. చెప్పు అని అమర్ అడుగుతుండగా ఏం లేదు అని అంటూ ఉంటుంది బాగి. ఎఫ్ఎం స్టేషన్లో నిన్నెవరేమైనా అన్నారా అని అమర్ అడుగుతుండగా ఆ లేదు అని బాగి సమాధానం ఇస్తుంది. మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అమర్ అడుగుతుండగా ఇక బాగి ఏం లేదు, చాలా రోజులకి ఫ్రెండ్స్ని కలిశాను కదా, ఆనంద బాష్పాలంతే అని మాట దాటేస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ ఆనంద బాష్పాలకి గుండెల్లో ఉన్న బాధకి నాకు తేడా తెలియదు అనుకుంటున్నావా, నాకు చెప్పలేవా చెప్పవా అని అమర్ అంటూ ఉండగా బాధగా తలదించుకుంటుంది ఆ బాగి.
మీరు ఫ్రెష్ అయ్యండి అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్, సరే నీ కష్టం నాకు చెప్పవు కదా, కానీ ఈ ఫ్యామిలీ నీకు బలం అనుకోవాలి కానీ ఇలా కాదు అని అంటూ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెళ్ళిపోతాడు అమర్. ఇక బాధగా సోఫాలో కూర్చుంటుంది బాగి, కానీ ఏడుపు మాత్రం మానుకుంటుంది. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చిన అమర్, వెళ్దామా భోజనం చేద్దామా అని అడుగుతుండగా నాకు ఆకలిగా లేదు అని బాగి అనేస్తుంది. అమరే కిందికి వెళ్ళి ప్లేట్లో భోజనం తీసుకొని పైకి వస్తుండగా పెద్దవాళ్ళిద్దరూ చూస్తారు. నేను పైకి వెళ్తున్నాను అన్నట్టు కళ్ళతో సైగ చేయడంతో ఆనందంగా నవ్వుతూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు. ఇక బాగి దగ్గరికి వచ్చి అమర్ తిను అన్నట్టు ప్లేట్ చూపిస్తుండగా నిజంగా నాకు ఆకలిగా లేదండి, మీరు తినండి అని అనేస్తుంది బాగి. ఇక అమర్ పక్కన కూర్చొని నాకు ఆకలిగా ఉంది కానీ నువ్వు తినంది నేను తినను అని అమర్ అనగానే ఆ బాగి అమర్ కళ్ళలోకి చూస్తుంది. ఇక ప్రేమగా ముద్దలు కలిపి అమర్ బాగీకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అమర్ మాటని కాదనలేక బాగి తింటూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని అనామిక చూసి సంతోషపడుతుంది. నెక్స్ట్ అనామిక ప్లాన్ ఏంటి? ఆ మేనేజర్ని అమర్ ఏదైనా చేస్తాడా? కరుణ బాగీకి జరిగిన అవమానం గుచ్చి అమర్కి చెప్తుందా? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.